రా మహామంత్రి.
అప్పా,
ఏమి నేను కొలువు తీరిన సందర్భమున నా మనసును ఒక చిన్న కోరిక.
సందర్భమున ఏమిటప్పా?
ఏమటువంటి ఏడంతస్తుల అద్దాల మేడలో అందాల రాణి అపురూపవతి సుందరాంగి నా భార్య ఉన్నది కదా, అతి తొందరగా వెళ్ళి మీ అమ్మనటువంటి దేవుని సొప్పుకు దోడుకుంటారు.
అద్దాల మేడలో రాణి వతి సుందరాంగి బాబు. అవునప్పా, వెళ్ళి మా అమ్మని పిలుచుకొని మా ఇప్పుడు చెప్పు తీసుకొని
ఎవరు ఎవరిడో?
మా అమ్మ ఎలా ఎవరు?
మీ అమ్మంటే ఎవరు అనుకున్నావు? మీ అమ్మంటే మురికి సుబ్బక్క కాదు.
ఓ మేము పరీక్ష పక్క.
నేనేమి కావాలి నీకే?
నువ్వు నాకు సద్య తండ్రి కాళ్ళ
శభాష్, నేను తండ్రి, నువ్వు బిడ్డ, నువ్వు బిడ్డ, నేను తండ్రి.
బిడ్డ తండ్రి అయినప్పుడు సద్య నాకు వదిన కాళ్ళ, అమ్మ కాళ్ళ లేప అమ్మ
అయినప్పుడు నా భార్య నీకేమి కావాలరా? అతి తొందరగా వెళ్ళు, మీ అమ్మనే తోడుకోరా.
వెళ్ళి. అలాగేనప్ప. పాతపో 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 ఇట్లా పాతపో
పోరా పోరన్ని
కట్ చేయండి అప్ప.
పాతపో పాతపోలే పాత పోరా లే నువ్వు రారితాకే పాత పోరా
పోరలే పోరన్నా కొడతావు.
పాత పోప్ప పాత పో. కాదు వాడిని చిన్నాగిరెడ్డి కాదు, నా పుట్టవాసి కాదా, ఇత కొంచెం బిల్డప్ చేస్తున్నాడు. సద్య మా బావ ఒక్కవైనా మొన్న మా ఊరికి వచ్చినాడు జాతరకి. 70 కేజీలు చికెన్ 4 గురు పెట్టాను తెచ్చినాము. అవేమి సాలక దొంగనా కొడుకు, దొంగ దొంగగా దొంగ కోళ్ళు రెండు పట్టుకొని వెళ్ళిపోయినాడు అక్క దొంగనా కొడుకు. అవునక్క, ఆ బుద్ధి విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఈ బుద్ధి కనపడుతున్నాడు. ఉండరు ఒక నిమిషం అట్లా. 70 కేజీలు చికెన్ చాలకుండా నల్ల ఉండరు అట్లా ఒక నిమిషం. నల్ల కోడి పుంజులు రెండు ఎత్తుకుని వెళ్ళిపోయినాడు ఒక దొంగనా కొడుకు. అట్లా కానీ అరసిపోతే కొట్టు చచ్చిపోతాడు. రెండు కోడి పుంజులు నల్ల కోడి పుంజులు చెల్లూరులోకి వచ్చి బొచ్చంత పీకేసా అమ్ముకొని తినేసినాడు దొంగనా కొడుకు. ముగ్గురు వచ్చి 700 బా బా ఏం బతికినాడు మా రెడ్డి.
ఏంది నువ్వు చెప్తాండేది?
33 గ్రామాలకు మున్సిపల్ రెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడు.
అదే అమ్మా
ధనము ధాన్యము రొక్కము రాజ్యము, 6 మంది కొడుకులు 6 మంది కోడాలు ఉన్నా గానీ దొంగతనం కల్లా పోయేవాడే కాదు.
నిజమే.
ఓన్లో కాసుకో అంటాడు. యాదన్న కోడైతే రాయి తీసుకొని కాల్
వాళ్ళవన్నీ అడిగిరేవారు నిన్నే?
అడగలే కదా.
కోళ్ళు ఎత్తుకొని పోయినా అవి ఇవి అని చెప్పరా?
చెల్లూరు సంతలో 700 కమ్మిందా నువ్వా?
ఎవరు ఎవరు నీకు చెప్పింది?
ఇంకా
550. కోళ్ళు అవి మాట్లాడినా కొడుకు లేవు, చాలా మాట్లాడి తీసేస్తా నీకే.
సరే అప్ప తీసేస్తానంట. ఒక దినము రావా?
ఎక్కడా?
మొన్న 3 పారేస్తే
ఏ బ్లేడ్ ల్యాండ్కి బారేసిండేది నువ్వు.
తీసేస్తానంటవే.
తీసేదంటే ఏమనుకున్నావు?
ఏమే ఓ దిగబడి రావు.
మెడ మీద తలాన్ని మీ వాళ్ళతో కూడా మనం ఏమే రమ్మను.
సరేలే పాత బొప్ప పాతలే. ఆహా ప్రజలారా, ఇప్పుడు వచ్చిన వారు పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, అతని భార్య శీలమ్మ కొండమ్మ. వీళ్ళకి వెక్కడానికి వేణుగులు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము, 6 మంది కొడుకులు 6 మంది కోడాళ్ళు కలిగినా కానీ అతని భార్య శీలమ్మ కొండమ్మ ఏడంతస్తుల అద్దాల మేడలో ఎందుకో బాధపడుతుంది కదా. ఆ మహాతల్లి దుఃఖానికి కారణమేమో ఇప్పుడే అద్దాల మేడకు బయలుదేరి మా తల్లి శీలమ్మ కొండమ్మనే విచారించదుగాక. ఆహా గోవింద నారాయణ వైకుంఠవాస
గోవిందా.
అమ్మ రావమ్మ మా శీలమ్మ కొండమ్మ,
అమ్మ రావమ్మ మా శిలమ కొండమ్మ,
త్వరగా రావమ్మ మా శీలమ్మ కొండమ్మ,
అమ్మ త్వరగా రావమ్మ మా శిలమ కొండమ్మ,
నీ ప్రాణనాథుడు చిన్నాగిరెడ్డి నిన్న పిలిచాడు.
అమ్మ రావమ్మ పరుగున రావమ్మ మా శిలమ కొండమ్మ,
నీ రెడ్డి వైన చిన్ననాగిరెడ్డి నిన్న పిలిచాడు.
అమ్మ రావమ్మ మా శిలమ కొండమ్మ, పరుగున రావమ్మ మా శిలమ కొండమ్మ.
అమ్మా అమ్మా శీలమ్మ కొండమ్మ దేవి ఎక్కడున్నా? లేసురా వెళ్ళరా, మీ యజమాని పిలుస్తాను రామ్మ. లేసురా, నీ మొగుడు కూర్చున్నాడు బాబు. వెళ్ళరా, నీ మొగుడు కూర్చున్నాడు రామ్.
ఆయమ్మ ఈ ఊరు కోనమరప్ప.
అవును కోణం ఏం నువ్వు, ఆమెకంత సిగ్గు చూడు. నీ మొగుడు పిలుస్తున్నా రామ్మ అంటే నా మొగుడు ఈత ఇంటికి వచ్చిన్నాడు ఇంట్లో లేకుండా లోపల నుంచి వస్తుంది మా అమ్మ.
ఆయమ్మ లోపల నుంచి వస్తుంది.
తల్లి శీలమ్మ కొండమ్మ దేవి ఎక్కడున్నా నువ్వు నిన్న తిరగారా అమ్మా?
గోవిందా.